హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి మాత్రమే ఉపయోగించి ఐదు నిమిషాల్లో సూపర్ టేస్టీ ఎగ్ మ్యాగీ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. నేనైతే ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ మ్యాగీస్ తీసుకున్నానండి. అదే మీరు ఒకరికైతే ఒక్క మ్యాగీ ప్యాక్ తీసుకుంటే సరిపోతుంది. ముందుగా బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. నేను టూ మ్యాగీస్తో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ కొలత వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి. ఇలా నీరు మరిగిపోయాక మ్యాగీని వేసి టూ మినిట్స్ ఉడికించండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మ్యాగీలో ఉన్న వాటర్ని తీసేసి మ్యాగీని పక్కన పెట్టుకుందాం. మీరు ఒకరి కోసమే ప్రిపేర్ చేస్తున్నట్లయితే ఒక మీడియం సైజు ఆనియన్, ఒక ఎగ్, ఒక మిర్చి అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఆయిల్ వేడయ్యాక ఆనియన్, మిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ ఈ కలర్లోకి వచ్చేసాక మనం మ్యాగీ మసాలా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకోవాలండి. ఎగ్స్ వేసుకుని ఒకసారి కలిపేసి అలాగే ఉంచేసేయండి. ఎక్కువసేపు కలిపేస్తే మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయాక మనం పక్కన పెట్టుకున్న మ్యాగీని తీసుకొని వేసి ఫైవ్ సెకండ్స్ మసాలా అంతా మ్యాగీకి పట్టేలాగా మిక్స్ చేయండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ మ్యాగీ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.